ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ను ప్రశంసించిన ఎమ్మెల్యే పూజాపాల్పై సమాజ్వాదీ పార్టీ వేటు వేసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారంటూ పూజను ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ పార్టీ నుంచి బహిష్కరించారు. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో ఓ చర్చ సందర్భంగా మాట్లాడిన పూజాపాల్ సీఎం యోగి ఆదిత్యనాథ్ మాఫియాపై ఉక్కుపాదం మోపారని ప్రశంసించారు. తన భర్త రాజ్పాల్ హత్య కేసు నిందితుడు అతీక్ అహ్మద్పై యోగి సర్కారు చర్యలు తీసుకుని తనలాంటి అనేక మంది మహిళలకు న్యాయం చేసిందని అన్నారు. ఆమె వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. పూజా పార్టీ వ్యతిరేక విధానాలు, క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడి పార్టీకి నష్టం చేకూర్చారంటూ అఖిలేష్ ఆమెపై వేటు వేశారు. 2005లో రాజుపాల్ హత్య సంచలనం రేపింది. పూజాపాల్తో పెళ్లైన 10 రోజులకే ఆయనను హత్య చేశారు. నాటి ఉప ఎన్నికల్లో రాజుపాల్ చేతిలో ఓడిపోయిన అష్రాఫ్ అహ్మద్ తన సోదరుడు అతీక్ సాయంతో ఆ పనిచేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. కాగా గ్యాంగ్స్టర్ నుంచి అతీక్ అహ్మద్ రాజకీయంగా ఎదిగి ఎమ్మెల్యే, ఎంపీగా పనిచేశారు. 2023లో ఓ కేసు విచారణ సందర్భంగా వైద్య పరీక్షల కోసం తరలిస్తూ ఉండగా జర్నలిస్టులా వచ్చిన ముగ్గురు దుండగులు అతీక్, అష్రాఫ్లను కాల్చి చంపారు.